తాపిన తంబుర కులమున ధరయించి.
దేవదేవయో పావన భావ దివ్య ప్రభావ.
నీటుగా యుగద రేఖలు దిద్దిన నిలవు తల్లి దొరకే.
దేవదేవయో పావన భావ దివ్య ప్రభావ.
చెవులకు బ్లేడ్లు పెట్టుకున్నాడే.
కోడుతున్న తాదిమి ఎనగా ఆడుచు మరి ఒకరు.
బ్లేడు.
తాదిమి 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 అనుసో పాడుచు మరి చాలు.
కాళ్ళు కచ్చల్లో కళ్ళు మనంగా ఆడుచు మరి ఒకరు.
చీరలు పెద్దలు అల్లరి చేయక ఆలకించవలెరా దేవా.
మేము చెప్పేదో వినరయ్య భక్తుని చరితము.
అమ్మలారమ్మో తల్లులారమ్మో కన్న తల్లులారా దేవా.
అయ్యో శ్రీగల్ల భారత క్రైస్తవులారా, కళా ప్రవీణులారా,
తందాని తందానా.
కలిక విప్రయుక్త సూచనులారా,
తందాని తందానా.
అయ్యో తలతక్కెక్కిన మురతెల్లా
తందాని తందానా.
చెప్పబోయాడి చరితము మీరు శ్రద్ధగా వినండి. ఓ పుక్కిట దూర గారు, రమ్యము గారు, కనిపించి రాసిన కలిగిరి గారు, కాశీ వేసల కలలే కావండి. ఆనాటి వారు నాయరు గారు, సత్యదేవుని భక్తుని చరితము శ్రద్ధగా వినండి.
ఓ పేపర్ చదివే పెద్దోళ్ళారా, ఓ ప్రార్థనకెళ్ళే తల్లుల్లారా, ఓ సిగరెట్ తాగే చిన్నోళ్ళారా, ఓ పళ్ళు గిలిచే పిల్లోళ్ళారా, ఓ అబ్బసు కాటింగ్ కుర్రోళ్ళారా, ఓ కుర్చీల మీద ఉన్న తల్లుల్లారా, ఆ కథ లేదట ఈ కథ లేదట ఇంటికి పోండి.
ఏంట్రా సత్రమా?
అదేంటి అలా మాట్లాడావు?
అవును, మన కథానాయకుడు ఏమన్నాడు?
ఏమన్నాడు?
బాలనాగమ్మ బాధలు కాదట, సినిమాలలో చినుకులు కాదట.
కాదు. కాదు.
మరి అది కాక ఇది కాక స్టేజ్ మీదకి ఎందుకు వచ్చి ఉన్నావు?
బుర్ర కథలకు వచ్చావు.
బుర్ర కథ.
బుర్ర కథ.
బుర్ర కథ.
బుర్ర కథ.
బుర్ర కథ.
ఏయ్, బుర్ర కథ అని చెప్పాను.
నీ బుర్ర, నా బుర్ర, వాడి బుర్ర.
ఏయ్!
తమ్మరక చెప్పడానికి ఎంతో ప్రేమతో ప్రయాసపడి ఈ యొక్క మామిడి గూడెంలోని సిఎస్ఐ పరిశుద్ధ దేవాలయానికి వచ్చిన మిత్రమా.
ఓహో. ఆహా. ఓహో, మామిడి గూడెంలో మీరు బుర్రకథ చెప్పడానికి వచ్చి ఉన్నారు.
అవును సోదరా.
మరి ఈ ప్రేక్షకులు ఎందుకు వచ్చి ఉన్నారు అన్నయ్య?
మన కథ వినటానికి వచ్చారు.
వాము, నాకు అట్ట అనిపించలే.
ఎట్టనిపిస్తుంది?
ఇంటికాడ మంచం లేక వచ్చారు.
ఏయ్! మంచాలా?
అందరికీ ఉన్నాయి మంచాలు.
అందరికీ మంచాలు ఉన్నాయి.
ఓహో, మరి మీరు బుర్రకథ చెప్పడానికి వచ్చి ఉన్నారు.
అవును.
మరి మీరు బుర్రకథ చెప్పకుండా కవులను ధ్యానించారేమిటి?
ఓహో, అదే నీ ఉద్దేశం.
అవును.
కవులను గాయకులను ధ్యానించి కథ ప్రారంభం చేస్తే మన కథకు అడ్డంకులు అని చెప్పి మన కథానాయకుడు కవులను ధ్యానించిండు.
అబ్బా. మరి నన్ను ధ్యానించలేదు ఏమిట్రా గంజి మొహమాడా?
నేను ఎందుకు ధ్యానించాలి?
నేను కూడా ఒక కవినే కదా.
కవి.
నేను కూడా ఒక పండితున్నే కదా.
పండితుడు.
నేను కూడా ఒక
నువ్వు రచయితవే.
అవును.
నీ కవితలు ఎక్కడ రాసావు? ఎవరికి వినిపించావు?
వాము, నా కవిత్వాలు మెచ్చుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సన్మానం చేయాలని లేఖలు పంపిస్తే నాకు తీరక లేదని రిప్లై పంపించారు.
వామ్మో, అంత గొప్పోడివా?
ఆ.
అంత కవిత్వాలు వచ్చా నీకు?
వామ్మో.
నీకు కవిత్వాలు చిన్నోడా, నీ కవిత్వాలు ఎలా కూడా మాకు తెలియదు.
ఆ, చాలా వచ్చు. అవును.
ముఖ్యమంత్రి గారు ఎలా మెచ్చుకున్నాడో మాకు కూడా తెలియదు.
ఆహా.
ముఖ్యమంత్రి గారి కంటే ఎక్కువ ఘన సన్మానము ఇదే స్టేజ్ మీద జరుగుతుంది. నీ కవిత్వాలు మంచిగా ఉంటే ప్రవేశపెట్టు.
మంచిగుంటే ఈ స్టేజ్ మీద సన్మానం జరిగింది.
అది.
మరి అది బాగలేకపోతే?
బాగలేకపోతే ఈ పగిలిపోద్ది.
వామ్మో, అందుకని చెప్పేసి అన్నయ్య, ఈ జనం మీద రాస్తే తంతారని, నీ మీద రాస్తే ఊరుకోవని, నా సొంత మరదల మీద రాశా.
తంతారని, ఊరుకోరని. ఏంటి?
సొంత మరదల మీద రాశా.
ఏం రాశావు?
ఓహో మరదలా, మీ ఊరంతా వరదలా, మీ ఇల్లంతా బురదలా, నా ఒళ్ళంతా దురదలా.
ఓహో మరదలా. వరదలా. బురదలా. ఇది ఒక కవిత్వమా?
ఏయ్!
ఇది కవిత్వమా?
ఆ,
ఛీ! ఇది కవిత్వమే కాదు. ఇంకేమైనా వచ్చా?
ఇది కవిత్వం కాదా?
కాదు. ఇంకేమైనా వచ్చా?
ఇంకా చాలా వచ్చు.
చెప్పు.
అదిగదిగో విజయవాడ.
విజయవాడ.
విజయవాడలో ఉంది పెద్ద మేడ.
మేడ.
మేడ పక్కన ఉంది గోడ.
గోడ.
గోడ పక్కన ఉంది దూడ.
నీడ.
దూడ పెట్టింది పావుసేరు పేడ.
చాలు. ఇది కవిత్వం కాదు. ఇది కవిత్వం కాదు.
నాకు దగ్గర పో.
ఇంకా వచ్చా?
ఓయ్.
ఇంకా వచ్చా?
ఇంకా చాలా వచ్చు.
అయితే చెప్పు.
నేను కాలుస్తున్నాను ఒక బీడి.
బీడి.
ఇంతలో వచ్చింది ఒక లేడీ.
లేడీ.
ఆమె కలిపింది నాతో జోడి.
జోడి.
అది చూశాడు వాళ్ళ డాడీ.
డాడీ.
వాళ్ళ డాడీ ఒక పోలీస్ సిఐడి.
సిఐడి.
నాకేశాడు బేడి.
బేడీ లేకపోతే ముద్దు పెట్టుకుంటా. ఇది కవిత్వమా?
ఆ.
ఛీ! అసలు ఈ కవిత్వాలే కాదు. ఇంకా వచ్చా?
ఓ, ఇంకా చాలా వచ్చురా.
అయితే చెప్పు.
హలో my dear రేఖ.
రేఖ.
నువ్వు కట్టుకుంది ఎర్ర కోక.
కోక.
మీ ఆయన పైకి పోక.
పోక.
నేను మీ ఇంటికి రా.
పగిలిపోయింది. ఈ కవితలా? ఇది కవిత్వమే కాదు. కవిత్వాలు అంటే ఇలా ఉండవు.
ఎలా ఉంటాయి?
మేధావులు, కవులు ఎందరో ఉన్నారు.
ఏమని రాశారు?
అందులో మన గురజాడ అప్పారావు గారు ఉన్నారు.
ఏమని రాశారు?
దేశమును ప్రేమించమన్నా, మంచి పెంచమన్నా.
నోరు మూసుకోరా బల్లి మొహం వాడా.
ఎందుకు?
మా ఊర్లో పొగ పోయాలన్నా.
ఏం చెప్పిండు?
లంచమును ప్రేమించమన్నా.
ప్రేమించమన్నా.
మంచి కొంపలు ముంచమన్నా.
ముంచమన్నా.
పాలు పెరుగు మానమన్నా, బీరు సారా నువ్వు తాగుమన్నా, పెళ్ళమును ప్రేమించుమన్నా, తల్లిదండ్రులు పట్టుకో.
మానమన్నా, తాగుమన్నా, ప్రేమించమన్నా. అలా కాదు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు.
ఓహో.
నీ కవిత్వాలు కాదు, నీ ఒంటికి బట్టి పైత్యం.
సరేలే అన్నయ్య, కొంచెం చిన్నపిల్లలు నవ్వటం కోసం, కొద్ది జనాలు రావటం కోసం ఇలా కవితలు వివరించాను. ఈ స్టేజ్ మీద ఏ కథ చెప్తున్నారు?
అవును, యాకోబు చరిత్ర.
యాకోబా? అందరికి ఎట్టమైనారా?
నాకేం తెలుసు, చెప్పమన్నారు చెప్తాను.
అదేనా?
అదే.
మరి జ్ఞాన సుందర చెప్పమన్నారుగా.
ఏమ్మా
అలాగే యాకోబు చరిత్ర కాలాపన జరుగుతుంది.
యాకోబు
కళావేదన.
భక్తవత్సలం దయాశీల స్వర్గలోక నివాసుడా సర్వశుభప్రదా మేరీ పుత్ర ప్రణామ్యహం, మేరీ పుత్ర ప్రణామ్యహం. ఆ ఆ ఆ తగదక్షం తలగదరిగిన జరిగిన పాలించుమో దేవా, మామూల పాలించుమో దేవా, దేవా పాలించుమో
దేవా
నిరతము నిన్ను భజించడి వారికి
నిన్ను భజించేటి వారికి
కొలతలు రావు పరమదయాల,
కొలతలు రావో పరమదయాల.
ప్రేమతోనే సేవ చేసేదా,
సేవ చేసేదా. అనయము నిన్ను భజించటి వారికి కొలతలు రావు పరమదయాల. అనయము నిన్ను భజించటి వారికి కొలతలు రావు పరమదయాల.
కల్పతరువుపై కావుము తండ్రి పాలించుమో దేవా, ఏ సర్వేశ, ఏ జగదీశ,
ఏ జగదీశ,
దీనుల పాలిట దాతవు నీవే.
దీనుల పాలిట దాతవు నీవే.
కరుణామయ నిన్నే శరణంటిమిగా.
కరుణామయ నిన్నే శరణంటిమిరా, కనికరించి మా మొరలాలించు. కరుణామయ నిన్ను శరణంటిమిరా, కనికరించి మా మొరలాలించు. కరుణామయ నిన్ను శరణంటిమిరా, కనికరించి మా మొరలాలించు. అల్పులమై మే వేడుచుంటిమి, అల్పులమై మే వేడుచుంటిమి.
వరములు దీయగ కావుము తండ్రి, పాలించుము.
దేవా,
దేవా. దేవా. యెహోవా. చెంతనగ తరిగిన తరిగిన భారతదేశ ఈశాన్య భాగమున పాలస్తీనా కలదా. దేవా.
సోదర క్రైస్తవ సోదర, ఈ కథ వినరయ్యా.
ఆమేన్. పాలస్తీనాలో పరమకానాను దేశము గలదయ్యా. దేవా.
సోదర క్రైస్తవ సోదర, ఈ కథ వినరయ్యా.
ఓహో, అవునయ్యా. పరిశుద్ధులైనట్టి ఇశ్రాయేలీయులు తిరుగుచున్నారే.
సోదర క్రైస్తవ సోదర,
ఈ కథ వినరయ్యా.
దేవా. దేవుని బిడ్డలు ఇశ్రాయేలు పెరుగుచుండిరయ్యా.
సోదర క్రైస్తవ సోదర, ఈ కథ వినరయ్యా.
దైవ వాక్యమును తూచ తప్పక చదువుచుండిరయ్యా.
సోదర క్రైస్తవ సోదర, ఈ కథ వినరయ్యా.
దేవుని దీవెన అబ్రహాము ఆనాడు
దేవునందనా.
దేవుడే అబ్రహామును దీవించినాడా.
నాదా దేవనందనా.
అయ్యా, పాలార్తెల ప్రవహిస్తున్న పరమ కనాను పరిసర ప్రాంతము.
అవును.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ఏంటదయా?
వామ్మో, ఏందిరా ఈ పరిశుద్ధ స్థలము?
పరిసర ప్రాంతం, కనాను పరిసర ప్రాంతం.
ప్రాంతం ఎంత చక్కగా ఉన్నది, ఎంత చక్కగా ఉన్నది, ఎంత శుభ్రంగా ఉన్నది, ఎంత బిల్డింగ్లు ఉన్నాయి ఏమిటిరా ఈ ఊళ్ళో?
అబ్బాబాబా, ఏమైంది?
వామ్ము, ఎక్కడ చూసినా కానీ ఒక్కటి కూడా గుడిసె లేదు.
గుడిసెలు లేవు,
మొత్తం కూడా ప్రారీ గోడలతో సహా మొత్తం బిల్డింగ్లే ఉన్నాయి.
ఆ బిల్డింగ్లే ఉన్నాయి.
వామ్ము, చాలా ముచ్చటగా ఉన్నది.
నీ ఉద్దేశం ఏంటి?
ఏం దేశం అన్నయ్య ఇది?
కనాను దేశం.
కనాను దేశం చాలా చక్కగా ఉన్నది.
అవును.
మరైతే ఏం జరిగిందండి?
అయ్యా, 6 లక్షల మంది ఇశ్రాయేలుల కనాను పరిసర ప్రాంతంలో విస్తరించున్నారు.
బా,
ఏ నడక నడిచిన క్రైస్తవ నడక, ఏ మాట పడిన క్రైస్తవ మాట, ఏ పాట పాడిన క్రైస్తవ పాట.
నోరు మూసుకో. నేను నమ్మనే నమ్మను.
ఏ ఎందుకు?
6 లక్షల మంది అంటే దేవుని స్తుతిస్తున్నారట. ఏరా, 6 లక్షల మందిని దేవుని స్తుతిస్తున్నారు, దేవుని కొనియాడుతున్నారు.
ఏకతాటిగా నడుస్తున్నా. అవును, నీ ఉద్దేశం ఏంటి?
నేను నమ్మను, నేను నమ్మను, నేను నమ్మను.
ఎందుకు అలా? ఎందుకంటే అది ఎందుకు నమ్మవు?
మా ఊర్లో ఉన్నాయి 20 ఇండ్లే ఉన్నాయి
ఎన్ని? అవును, ఎవరు?
ఎవరు?
క్రైస్తత్వం కలిగినటువంటి వారు.
ఆ ఉంటే ఏమైంది?
ఒకళ్ళంటే ఒకలా పడదో, ఇంకొకళ్ళంటే ఇంకొకలా పడదో, ప్రార్థన అంటే అసలే పడదు.
ప్రార్థన అంటే పడకపోవటం ఏందిరా?
పుట్ట క్రైస్తవులరా మేము.
మీరా
మీరా?
అవును
మీరు పుట్ట క్రైస్తవులు.
పుట్టక క్రైస్తవులా?
అవును, మొత్తం కూడా పుట్టక క్రైస్తవులమే.
మీ ఫ్యామిలీ అంతా మీరు చర్చికి వెళ్తారా?
మేమా చర్చికి మాత్రం పోం.
ఏంటన్నయ్యా, పుట్ట క్రైస్తవులు సన్నిధికి వెళ్ళాలి.
పుట్ట క్రైస్తవులు దేవుని సన్నిధికి వెళ్ళాలి కదా,
ఎప్పుడెప్పుడు పోవాలా?
ప్రతి ఆదివారం విశ్రాంతి దినం
ప్రతి ఆదివారం. అబ్బో,
దేవుని సన్నిధికి వెళ్ళాలి
సన్నిధికి వెళ్ళాలి.
ఎవరు పోవాలా?
క్రైస్తవులు.
క్రైస్తవులు
అవును, మేము మాత్రం పోం.
మీరు ఎప్పుడు వెళ్తారు?
క్రిస్మస్ మాత్రమే పోతాం.
క్రిస్మస్కి వెళ్తారా?
ఒకసారి మాత్రం ఎందుకు వెళ్తారు?
ఒకసారి మాత్రం
అప్పుడు కొత్త బట్టలు చూపించడానికి.
అంటే బట్టల సంగతి అడిగితే
ఓహో, పండగ మాత్రమే వెళ్ళడానికి చూస్తారు. పండగ సమయం అన్నమాట ఇది. బట్టల సంఘం.
కాదు, పుట్టక క్రైస్తవులు.
ఆ, మీరా? మీరా?
అవును.
పుట్ట క్రైస్తవులైతే ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలి. కానీ ఇశ్రాయేలీయులు ఈ రీతిగా దేవుని యొక్క ఆజ్ఞాంశ ప్రకారముగా దినదినము వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు.
అవును.
చూసావా? ఇలా చూశాడు ఇశ్రాయేలీయులందరూ కూడా సర్వస్వరూపుడు ఆధారభూతుడు, సర్వ సృష్టికర్త మహోన్నతుడైన దేవదేవుడు. 6 లక్షల ఒక మార్గములు తిప్పాలి అంటే వీరికి ఒక నాయకుడు కావాలి. కథకు కథానాయకుడు ఎలా ఉంటాడో 6 లక్షల మంది కూడా ఒక నాయకుడు కావాలని చెప్పి యోచించిన దేవాది దేవుడు ఆది కాలం నుంచి దేవుని ఆజ్ఞలు పాటిస్తూ వస్తున్నటువంటి ఈ యువకుడైన అబ్రహాముని ఎంచుకున్నాడు దేవాది దేవుడు.
ఓహో, అబ్రహాము గారు నేర్చుకున్నాడు.
ఎంచుకున్నాడు దేవాతి దేవుడు.
ఏం చేశాడు?
అబ్రహాం ఎంచుకున్నాడు.
అది
అయ్యా, ఈ యొక్క అబ్రహామును ఎంచుకున్న దేవాది దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆలోచించి సాటి అయిన సతీమణిని సహాయం చేయాలని చెప్పి ఉద్దేశంతోని శారాను సహాయం చేశాడు దేవాది దేవుడు.
ఎవరికి?
అబ్రహాముకి శారాకి.
ఓహో, అబ్రహాం గారికి ఇద్దరికే సహాయం చేశాడు.
సహాయం చేశాడు.
అంటే పెళ్లి అయిపోయింది.
అవును, ఇరువురు కూడా అన్యోన్యమైన జీవితంలో జీవిస్తూ ఉన్నారు. అబ్రహాము శారాలు ఎక్కుటకు గృహములు ఇచ్చాడు, ఏలుటకు ప్రజారాజ్యములు ఇచ్చాడు, మరకత మాణిక్యాల వజ్ర ఊగుటకు ఉయ్యాలను సహాయం చేశాడు.
ఓహో.
సర్వ సంపద తొలతూగుచూ ఉన్నారు.
అవును.
చూసావా? ఇలా తొలతూగుచూ ఉండగా అబ్రహాముకు 100 సంవత్సరాలు వచ్చాయి.
వచ్చాయి.
అబ్రహాము భార్య అయిన శారాకు 90 సంవత్సరాలు వచ్చాయి.
90 సంవత్సరాలు వచ్చింది.
వీరిరువురు కూడా వృద్ధాప్యమైన జీవితంలో ఉన్నారు.
ఓహో, అంటే మంచి వయసు మీద ఉన్నారు.
లేదు.
వయసు మీద కాదు నాయన, ముసలితనంకి వచ్చారు.
అది అట్ట ఎగురుతున్నారు అనమాట.
వాళ్ళు ముసలోళ్ళు కాదు, వాళ్ళు ముసలోళ్ళు కాదు.
ముసలి కదా అట్ట కొట్టుకుంటున్నారే.
ఆ? ఎందుకు కొట్టుకుంటారు? చిన్నపిల్లలు వాళ్ళు.
ఓహో.
చూసావా? ఇశ్రాయేలుకి కాదు కథానాయకుడుగా ఆ యొక్క అబ్రహామును ఎంచుకున్న దేవాతి దేవుడు ఆ యొక్క సంపదలతో తొలదూగుచున్నా కానీ
దేవుడు.
అవునా?
అపుత్ర సహాయ గతుర్నేస్తున్నట్లుగా సంతానం అనే ప్రాప్తి వారికి తీరని వచ్చేసారు.
ఓహో, ఇద్దరికి కూడా సంతానం అనేది లేదు.
సంతానం లేదు.
90 సంవత్సరాలు వచ్చి ఉన్నాయి.
వచ్చి ఉన్నాయి.
ఇద్దరికి కూడా లేక బాధపడుతూ ఉన్నారు.
సంతానం లేదు.
ఏం చేస్తున్నారండి?
బాధపడుతున్నారు.
సంతానమైనటువంటి అబ్రహాము శారాలు కూడా ఒకనాటి సమయంలో ఆలోచిస్తూ ఉన్నారు. సర్వ సంపదలతో తొలదూగుచూ ఉన్నావే, సకల సంపదలతో వర్ధిల్లుతూ ఉన్నావే, సంతానమైనటువంటి జీవితం మాకెందుకయ్యని చెప్పి మోకరించి కన్నీరు మున్నీరుగా దేవుడు అడుగుతా ఉన్నారు.
అమ్మగారు, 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 ఒక మాట వినండి.
అడిగితే ఇచ్చే దేవుడు. ఏమిటి?
ఏంటది?
మీరు ఎక్కడికో ఎన్నో దేవతల దగ్గరకు వెళ్ళి ఉన్నారు, ఎక్కడికో ఏదో పూజలు చేసి ఉన్నారు.
అవును, వెళ్ళాం. చేసి ఉన్నాం.
అవును కదా?
అవును.
సర్వాధికారి దేవుని నిత్యం ప్రార్థన చేస్తా ఉన్నాము, దేవుని యొక్క ప్రేమను జీవిస్తా ఉన్నాము, ఆ దేవుడు నాకు తీరలోకి ఏర్పాటు చేశాడు తస్తి అని చెప్పి మోకరించి దేవుడు అడుగుతా ఉన్నారు.
ఓహో, ఎలాగా?
అడిగితే ఇచ్చే దేవుడు, తట్టితే తీసే దేవుడు, వెతికితే దొరికే దేవుడు.
తీసే దేవుడు.
అట్టి దేవునికి అసాధ్యమైన కార్యములు ఏమైనా కూడా ఈ లోకంలో లేవని చెప్పి మోకరించి కన్నీరు మున్నీరుగా శారా ప్రార్థన చేస్తా ఉంది.
ఏది లేదు.
ఎలాగా?
ఒకనాటి సమయమందున అలా ప్రార్థన చేస్తా ఉండగా ఎండమాములో దేవుని యొక్క సన్నిధానంలో యొక్క దేవాదేవుడు అబ్రహాములకు ప్రత్యక్షమయ్యాడు.
ఆహా,
మమ్రే ప్రాంతంలోని ప్రత్యక్షమయ్యి చక్కగా సంతానం కలుగుతుంది వాగ్దానం చేసి 25 సంవత్సరాల తర్వాత వాగ్దానం నెరవేర్చి ఆ యొక్క శారా గర్భము
అవును.
శారా గర్భం తెలియవచ్చు.
తెలియపరిచి చక్కని కుమారుడు జన్మింపజేశాడు.
ఆహా, ఓహో, సారా గర్భం అప్పుడు తెరవబడింది.
అప్పుడు
అయితే శారా గర్భం ధరింపబడి ఏం జరిగిందండి?
అయ్యా, ఆ యొక్క గర్భము తెరవబడి సర్వోన్నతుడైన దేవదేవుడు చక్కని సంతానం బాబునిచ్చాడయ్యా.